బావునా జోకర్? కొడుకు నవ్వుతున్నాడు ఇప్పుడు. తర్వాత ఏడుస్తాడుగా. తింటిడే బాగుందన్నా మధురం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు అయితే పెళ్ళిళ్ళు ఉన్నాయి. మొత్తం చౌరస్తా మీద ఎట్లున్నారు గాయస్ చూడండి గాయస్. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి పోతున్నా గాయస్. చాలా మంది అయితే నాకే చూస్తున్నారు కెమెరా పెడితే అట్లుంటది. చాలా రోజులు ఇట్లా ఫోన్ పట్టుకొని చేయక పెట్రోల్ బంక్ పోయి పెట్రోల్ పోసుకొని మీద అయితే ఇవ్వలేరు గాయస్. 400 సింగూరు పోవాలి, సదాశివపేట సింగూరు పోవాలి. జర ఆగు రాదన్న.
ఒక్క నిమిషం.
మామ తిరుగుతుంది, వారం తెలియకుండా తిరుగుతుంది బండి. మామూలా నేను ఎన్నిసార్లు వస్తున్నా గుర్తుందా? పొద్దుగాల ఏమని ఇడ్లీ తింటున్నా గాయస్. చాయ్ పీతే అచ్చా మస్తు నువ్వు వచ్చి
చాయ్ చాయ్ బస్ ఏక్ చాయ్ బస్ है.
ఒక చాయ్ మస్త్ ఏ మస్తు అవుతుంది.
నేను కనిపించకొస్తున్నా మరి.
నేను నా దగ్గర పెట్టినా అయ్యో ఇప్పుడు కనిపిస్తావు ప్రేమ్.
నా దిక్కుంటే నువ్వు కనిపిస్తావా? ఒక చాయ్ చాలా మస్తు.
చాలు మస్తు అవుతుంది, మన కడుపుకు మస్తు అవుతుంది.
సరే మంచి అంతే.
స్పెషల్ చాయ్. ఇంకా మస్తు లేట్ ఉందా తాత?
టైం అయిపోయింది.
పెళ్లి టైం అయిపోయిందా?
9:30కే ఉన్నది.
9:30కు ఉన్నది పెళ్లి. ఎట్లా అంటే ఇప్పుడు
11 అవుతున్నా, 10:30 అవుతున్నా.
10:30 అవుతున్నది.
మరి.
వస్తారే ఇక పెళ్ళికి అయితే వచ్చిన 2 గంటలు పట్టింది ఫ్రెండ్స్. జోకర్స్ జోకర్ మస్తున్నాడు. బావునా జోకర్? ఎంత మండపం ఉన్నాడు కానా? కూర్చో. బాగున్నావా? బాగున్నానే గంట పడకొచ్చి ఎవరు వచ్చిండు? దత్తు మామ వచ్చిండా? దత్తు మామ వచ్చిండా? ఏమైంది చెప్పవా? పెళ్లి కొడుకు నవ్వుతున్నాడు ఇప్పుడు, తర్వాత ఏడుస్తాడుగా. శ్రీశైలమైనవా? శ్రీశైలమైనవా?
వారా?
201 రూపాయలు.
వడ్ల Narsimlu Chary, వట్పల్లి, 200. నంబర్ అని ఇంట్లో. ఎవరు? Narsimlu Chary, వట్పల్లి. ఓకేనా? కలబడతలేరు. పన్నీరు, రోటీ, ఐస్ క్రీమ్. ఎట్లుందన్న, బాగుందా? బాలే. ఐస్ క్రీమ్ తింటున్నా గాయస్. పతనం చేయలేరా లాస్ట్కు? బోనాలు తీసిర్రు ఇంత. నేను చెప్తా అంటున్నా. వైట్ కర్బూజా అయితే బాగుంటది. నేను మస్తు పొద్దుగాల వస్తారేమనుకున్నా, మీరు కూడా జల్దీనా. తినిపిడే వైట్ కర్బూజా జ్యూస్. దక్కన్లు బాగున్నాయి. అప్పుడే స్టోరీ పెట్టబడుతుందా? ఏదో బాధ ఇగో ఇట్లుంటది ఉప్మా. ఏమనుకున్నా కానీ టేస్ట్ బాగున్నది. మళ్ళీ ఇచ్చిండు. ఎంతమంది చూస్తారు స్టోరీ పెడుతుంది? 200. నా దానికి కూడా వస్తారు, 200, 300 మంది చూస్తారు స్టోరీ పెడితే. మేము సంగారెడ్డిలో తాగినాం బస్ స్టాండ్ ముంగట, సూపర్ ఉంటుందట. ఆల్ మిక్స్ అని జ్యూస్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది తెలుసా. చేదు అన్ని రకములు ఇస్తాడు. దాని ముంగటనే సంగారెడ్డి మన చౌరస్తా కొత్త బస్ స్టాండ్ ముంగట జర ఇంకా జర అక్కడ జర లెఫ్ట్ సైడ్ అవుతుంది. రాజంపేట పోయే రూట్లో రెండు గ్లాసులకు 120 తీసుకున్నాడు. పానం అలకైంది. మాట్లాడతారా నేత్ర? సరే. నా మంచి దిగాల ఫోటో. ఇక్కడ బాగుంటాయి అన్న. శివుడు బాగుంది కదా. ఇక్కడ ఒకసారి ఫోటో దిగు. ఫోటో దిగుడు అవుతుంది. ఎత్తి కొట్టుకోవాలి కానీ ఇసుంటోళ్ళు ఉండాలి కానీ మీకు. బాయ్. బాయ్ అన్న. 500, 600 మంది వచ్చారు పెళ్ళికి. వస్తాను బండి. కోయిర్ ఎక్స్ రోడ్, గంటన్నర జర్నీ. చల్లవునా? మార్నింగ్ గ్రీన్ దాంట్లో పడుతున్నారు. మంచిగా అనిపిస్తుంది ఇట్లా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే 5:30 అవుతున్న టైము అవుతున్నది. ఇక వచ్చినాము. ఒక లైక్, రెండు లైక్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరొక వీడియోతో కలుద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పచ్చని పొలాల దిక్కుగా నేను కోయిరున్నా. రేపు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. మంచిగా ఉంటాయి చెరుకు తోటలు, మామిడి తోటలు, పనస తోటలు ఉన్నాయి. కానీ మామిడి పండు మస్తు ఉంటుంది కదా. బాగుందన్నా, మధురం.